రాబోయే రెండు మూడేళ్లలో దేశంలో రెండు వందల కొత్త వందే భారత్ రైళ్లను అందుబాటులోకి తీసుకురానున్నట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు ఆర్థిక సంవత్సరానికి రైల్వే శాఖకు రెండు పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లకు పైగా కేటాయింపులు చేసినందుకు ప్రధాని మోదీ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు కృతజ్ఞతలు తెలిపారు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అద్భుతంగా ఉందన్న ఆయన భారీ కేటాయింపులతో దేశవ్యాప్తంగా వేగవంతమైన సురక్షితమైన సౌకర్యవంతమైన రైలు ప్రయాణాన్ని కల్పించేందుకు సిద్దమైనట్లు తెలిపారు వచ్చే రెండు మూడేళ్ల కాలంలో స్లీపర్ చైర్కార్ వేరియంట్లతో కూడిన రెండు వందల కొత్త వందే భారత్ రైళ్లు వంద అమృత్ భారత్ యాబై నవభారత్ ర్యాపిడ్ రైళ్లు పదిహేడు వేల ఐదు వందల జనరల్ నాన్ ఏసీ కోచ్లు రాబోతున్నాయని తెలిపారు కొత్త అమృత్ భారత్ రైళ్లతో తక్కువ దూరం ఉన్న నగరాలకు కనెక్టివిటీ మరింత పెరుగుతుందన్నారు రాబోయే లక్షల కోట్ల విలువైన కొత్త ప్రాజెక్టులను పూర్తి చేస్తామని తెలిపారు కొత్త లైన్ల నిర్మాణం డబ్లింగ్ కొత్త నిర్మాణాలు స్టేషన్ ఆధునికీకరణ ఫ్లైఓవర్ అండర్ పాస్ల నిర్మాణం సహా పలు పనులు ఇందులోకి వస్తాయని పేర్కొన్నారు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో రెండు వేల జనరల్ కోచ్ల తయారీ లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు వెయ్యి కొత్త ఫ్లైఓవర్ల నిర్మాణానికి ఆమోదం తెలిపినట్లు వెల్లడించారు